కనుక మనలో సకామ వాసనలు ఉన్నప్పుడు సకామ భక్తిని అవలంబిస్తాం. క్రమంగా అది నిష్కామ స్థితికి ఎప్పటికైనా తీసుకువెళ్తుంది. కనుక భక్తి ఏ స్థాయిలో వాడికైనప్పటికీ కూడాను అది ఉత్కృష్టమైన సాధనే అవుతున్నది. వైరాగ్యవంతుడికి నిష్కామం అవుతున్నది, వైరాగ్యం లేని వాడికి సకామం అవుతుంది. కానీ భక్తి ఎప్పుడు ఉత్కృష్టం. భక్తిలో ప్రధాన భూమిక మన ఆ భగవంతుడి గురించి తెలుసుకొనుట. అందుకే భక్తికి మరొక పేరు యోగము అనుకుంటే శివయోగం అని ఒక యోగం ఉన్నది. ఆ యోగం ఐదు విధాలుగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అది జ్ఞానం శివమయం, శైవీ భక్తి, ధ్యానం శివాత్మకం, శివార్చన, శివవ్రతం, శివయోగో హి పంచధా. ఐదు విధముల శివయోగం. ఎవరైతే ఐదు విధాల శివయోగం పండించుకుంటారో వాడిని శివయోగి అనాలి. మన జీవితం శివయోగం చేసుకోవాలట. శివయోగం ఐదు విధాలు. ఒకటి శివజ్ఞానం, రెండవది శివభక్తి, మూడవది శివధ్యానము, నాలుగవది శివార్చన, ఐదవది శివవ్రతం. ముందు శివజ్ఞానం అంటే శివుడంటే ఏమిటో తెలుసుకొనుట. తెలియంది ప్రేమలా పుడుతుందండి. అందుకు మొట్టమొదటిది ఏమిటి? శివజ్ఞానం, శివుడంటే ఏమిటో తెలుసుకొనుట. రెండవది శివభక్తి, శివుడిపై ప్రేమ, ఆ ప్రేమతో ఆశ్రయించే బుద్ధి, ప్రేమతో ఆశ్రయించే బుద్ధిని భక్తి అంటామన్నాం, శివభక్తి. ఇక మూడవది శివధ్యానం. ఎప్పుడైతే భక్తి వచ్చిందో ఆ ప్రేమతో ఆయన్నే ధ్యానిస్తూ ఉంటాం. బుద్ధిని ఆయన యందు నిలుపుట. ధ్యానం అనే మాటకు అర్థం బుద్ధిని నిలుపుట. పరమాత్మ యందు నిలిపితే అది శివధ్యానం అవుతున్నది. ఆ ధ్యానం చేసి అప్పుడు అర్చన చేయాలట, శివార్చన. మనం సాధారణంగా మొదటి మూడు వదిలి నాలుగో దానికోసం కొంచెం చూస్తూ ఉంటాం, మంచిదే కానీ మూడింటితో కూడిన నాలుగోది బాగుంటుంది, రుచిగా ఉంటుంది అది. కనుక శివార్చన. తర్వాత శివవ్రతం. వ్రతం అంటే నియమపాలన అని అర్థం. శివునికి సంబంధించిన ఏదో ఒక నియమాన్ని పాటించుతూ జీవించడం శివవ్రతం. ఈ ఐదు ఎవరు పాటిస్తూ ఉంటాడో, ఒకదాని తర్వాత ఒకటి కాదు, ఐదు కలిపే జీవితం సాగుతుండాలి. శివజ్ఞానం, శివభక్తి, శివధ్యానం, శివార్చన, శివవ్రతం. ఈ ఐదు కలిగినటువంటి శివయోగులు ఎవరో వారి చరిత్రను మనం మననం చేసుకుంటూ ఉంటే మనను కూడా ఆ యోగాన్ని పొందగలం. అందుకే థీరీ ఎంత చెప్పుకున్నా దాన్ని ప్రాక్టీస్ చేసిన మహాత్ముల గురించి చెప్పుకుంటే అది చక్కగా మన లోపలికి ప్రవేశిస్తుంది కనుక అలాంటి యోగుల గురించి చెప్తున్నాం. అలాంటి యోగుల వెంట శివుడు ఉంటాడు ఎప్పుడూ కూడా, వాళ్ళ యోగం పండిస్తాడు. అది యోగం క్షే యోగక్షేమం వహామ్యహం అని. ఎవరైతే ఒక యోగంతో భగవంతుడి కోసం సాధన చేస్తారో వారి యోగం మధ్యలో దెబ్బ తినకుండా కాపాడుతూ క్షేమంగా దాన్ని నిలిపి ముక్తినిస్తాడు. ఇది యోగక్షేమం వహామ్యం అనే మాటకు అసలైన అర్థము. ఆ యోగక్షేమములు బాగా వహించడంలో ఈయన నెంబర్ వన్ ఎవరు? పరమేశ్వరుడు అంటారు శంకర భగవత్పాదుల వారు. యోగక్షేమ ధురంధరస్య సకల శ్రేయ ప్రదోద్యోగినో దృష్టాదృష్టమతోపదేశకృతినో బాహ్యాంతర వ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవత కిం వేదితవ్యం మయా శంభో త్వం పరమంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం.
ఈ శ్లోకం రోజు పూజ చేసిన తర్వాత పారాయణ చేసుకుంటే చాలా మంచిది అని అనిపిస్తుంది ఈ ఒక్క శ్లోకం. ఇది మనకి ఎంత ధైర్యం ఇస్తుందంటే, యోగక్షేమ ధురంధరుడు, భగవంతుడి గురించి ఇంతకంటే తెలుసుకోవడానికి ఇంకేం అక్కర్లేదు రండి, ఇవి తెలిస్తే చాలట. ఒకటి యోగక్షేమ ధురంధరుడు, ధురంధరుడు అంటే సర్వసమర్థుడు, మన యోగక్షేమాలు నిర్వహించడంలో సర్వసమర్థుడు, ఇంకేం కావాలి? పైగా సకల శ్రేయప్రదోద్యోగినో, ఒక్కొక్కడికి ఒక్కొక్క ఉద్యోగం ఉంటుంది. ఉద్యోగం అంటే ఏదో ప్రయత్నం, పని అంతే కదా, ఎవరికో ఏదో ఒక ఉద్యోగం ఉంటూ ఉంటుంది. ఈయనకు ఉద్యోగం ఉందిట, అదేమిటంటే సకల శ్రేయప్రద, అందరికీ శ్రేయస్సునివ్వడమే ఈయనకు ఉద్యోగం, మరొకటి లేదు, ఈయన చేత కాదు. శివుడు అని పేరెందుకు వచ్చిందయ్యా అంటే భారతంలో కృష్ణుడు చెప్తాడు, శివమిచ్చేన్ మనుష్యానాం తస్మాత్ శివ ఇతి స్మృత, అందరికీ శుభం కలిగించడం స్వభావం కనుక ఈయనకి శివుడు అని పేరు అని చెప్పారు. అందుకని వచ్చిన చేతనైన పని ఒక్కటేనండి, ఇంకోటి రాదు. ఏమిటది? శ్రేయస్సుల్నివ్వడం, సకల శ్రేయస్సు.